సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాదిన్నర అవుతుంది.
అవును,
ప్రభుత్వ మెడికల్ కాలేజీలను డెవలప్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్ అనే విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాలతో వ్యతిరేకిస్తున్నారు. ఒక ప్రజానికంగా మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
దాన్ని వ్యతిరేకించవలసిన అవసరం లేదండి, దానికి వ్యతిరేకించవలసిన అవసరం లేదు. బాబు గారు ఏది చేసినా ఆలోచించి చేస్తారు, చంద్రబాబు నాయుడు గారు ఆలోచించే చేస్తారు. విజన్ ఉన్న లీడరు, దానిలో సందేహం ఏం లేదు. కూటమి ప్రభుత్వంలో నెంబర్ వన్ గా ఉంది ఇండియా లెవెల్లో. మనం మన ఎంపీలు సపోర్ట్ చేస్తేనే కదా అక్కడ గవర్నమెంట్ నిలబడింది. అందుకు మోడీ గారు కానీ, నిర్మలా సీతారామన్ గారు కానీ, కేంద్రంలో ఏ మంత్రి అయినా సహకరిస్తున్నారు. మనకు గవర్నమెంట్ ఉంది కాబట్టి అవకాశాలు వినియోగించుకుని మన రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి పీపీ మోడల్ గా రోడ్లని, అనేక రకాల ప్రాజెక్టులని, IT సెంటర్లని డెవలప్ చేస్తున్నారు. దానివల్ల తప్పు లేదే, తప్పు పట్టవలసిన అవసరం లేదు. రాంగ్ ట్రాక్ ఎక్కించే జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారిని రాంగ్ ట్రాక్ ఎక్కించాలి, బురద జల్లాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి చేసే ప్రత్యేకమైన విధానాలు తప్ప వాళ్ళంతా ఆ మూకలంతా కూడా జే గ్యాంగ్ మూట అంతా కూడా చేయవలసి అది రా అది రాంగ్ ట్రాక్ ఎక్కించే విధానాలు చూపిస్తున్నారు తప్ప ప్రజలకి ఏమీ కాదండి. అందులో అందులో తప్పు పట్టవలసిన అవసరం లేదు. బాబు గారిని కానీ, మామూలుగా లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని తప్పు పట్టవలసిన బంగారంలో చేసుకెళ్తున్నారు వాళ్ళు ప్రభుత్వాన్ని.
అంటే ఇప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని చంద్రబాబు ప్రభుత్వం డబ్బులు పెట్టి డెవలప్ చేయలేక ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు.
ఏ ఏదైనా డెవలప్ చేయాలి అంటే ఎక్కడి నుంచి ఒక అప్పు తేవాలి కదా.
మీరేమంటారు?
పీపీపీ మోడల్ అయినా, ఇంకోసారి అయినా, ఇంకో ప్రైవేట్ బ్యాంకులు అయినా ఇంకోసారి తేవాల్సిన బాధ్యత ఉంది కదా గవర్నమెంట్కి. తెచ్చి పోషిస్తున్నాడు అండి ప్రతిదీ కూడాను. డెవలప్ ఎక్కడి నుంచి వస్తుంది? డబ్బు లేకపోతే డబ్బు లేకపోతే డెవలప్మెంట్ రాదు. డెవలప్మెంట్ రాకపోతే మనం మనం చేసేదే ఉంది, మోడీ గారే చేస్తారు ఫారెన్ నుంచి డబ్బు, ఇతర దేశాల నుంచి ఎక్కడికక్కడ. దాన్ని తప్పట్టవలసిన అవసరం లేదండి. వీడు చేయలేదా ఇదివరకే? జగన్మోహన్ రెడ్డి తేలేదా? చేయలేదా? ఏం చేశాడు? ఏం పోలవరాన్ని నాశనం చేశాడు. పీపీపీ మోడల్ రద్దు పెడదామని ఈ విధంగా దొంద బొందలో పెడదామని చూస్తున్నాడు వాడు. అదేం కాదు, జగన్మోహన్ రెడ్డి చేయవలసిన తప్పుడు ప్రచారాలు అవన్నీ నమ్మక్కర్లేదండి దాని గురించి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పీపీపీ విధానం అనేది తప్పు, చంద్రబాబు మొత్తం ఆస్తులన్నీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తున్నాడు, ప్రభుత్వానికి ఏమి మిగలకుండా చేస్తున్నాడు, పేద విద్యార్థులకి మంచి జరగకుండా చూస్తున్నాడు అని చెప్పి ఆరోపిస్తున్నారు. మీరేమంటారు?
దానికి కా అది అంతా కూడా అది అంత విధానంగా ఏమి లేదండి. చంద్రబాబు నాయుడు గారు చేసే విధానం ప్రజల కోసం అంత నిరంతరం కష్టపడి ఆ వయసులో ఇవాళ తప్పుడు పనులు చేయవలసిన అవసరం బాబు గారికి లేదు. డెవలప్ చేస్తాం కోసం చూస్తున్నాడు, డెవలప్ చూస్తున్నారు కదా. ఇవాళ అనేక రకాల సంస్థలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు పారిపోయిన సంస్థలు కూడా తిరిగి వచ్చి ఇవాళ ఎక్కడికక్కడ శంకుస్థాపన చేసి పనులు వర్క్ మొదలు పెడుతున్నారు, రోడ్లు వేస్తున్నారు. కుటుంబ ప్రభుత్వం చేసే అద్భుతాలను చూస్తున్నాడు, తట్టుకోలేక చేసే పని అండి. అది లేదు.
జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత నాది, వాటిని అభివృద్ధి చేసిన ఘనత నాది, చంద్రబాబు అది కూడా చేయలేకపోతున్నాడు అని చెప్పి ఆరోపిస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి పూర్తిగా అభివృద్ధి చేశారంటారా?
అసలు నాలుగో మూడో తెచ్చారండి. ముందు పాడేరులో పెట్టారు స్టార్టింగ్, అది పూర్తి అవ్వలేదు. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నాయి, ఎక్కడ ఏమీ చేయలేదండి. అంత అమ్మ బస్సే తప్ప జగన్మోహన్ రెడ్డి చేసింది ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి జనాన్ని ముంచేశాడు, నట్టాడు ముంచేసి ఎవరి జేబులో జేబు పెట్టుకుని జేబులు నింపుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏం చేశాడు? ఎవరికండి నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా ఎవరికి నొక్కాడు?
ఎన్ని లక్షల కోట్లు అప్పు చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏ అభివృద్ధి ఏది? పోలవరం ఏదైనా సరే ప్రాజెక్టులు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డెవలప్మెంట్ కానివ్వండి, కనీసం జీతాలు ఇచ్చేవాడా జగన్మోహన్ రెడ్డి? ఉద్యోగస్తులు జీతాలు ఇచ్చాడా? కాంట్రాక్టులు బిల్లులు ఇచ్చాడా? కాంట్రాక్టులు బిల్లు ఇస్తేనే మళ్ళీ అటు చేసేది. ఏ కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చాడు? అవన్నీ మన గవర్నమెంట్ కడుతుంది. ధాన్యం డబ్బులు కూడా ఇవ్వలేదు రైతులకి. ఇంకా జగన్మోహన్ రెడ్డి చెప్పడానికి ఏమీ లేదు. ఏదో రకంగా బురద ప్రభుత్వం మీద.
ఈనాటి ప్రభుత్వంలో, ఈనాడుండే ప్రజాస్వామ్యంలో ప్రైవేటీకరణతో పాటు గవర్నమెంట్ కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా అది ప్రజలకి సరైనటువంటి సేవలు అందజేయగలరని, ఇది ఏ గవర్నమెంట్ సైడ్కి వెళ్ళినా అందులో పూర్తిగా ఎవరో వాళ్ళ యొక్క సేవలు పొందలేకపోతున్నారని మేము చెప్పగలుగుతాం.
అంటే
అలాగే కంపల్సరీగా గవర్నమెంట్ ప్రైవేట్ దాంతో కంబైన్మెంట్ ఉండి గనక ముందుకు నడిపితే సామాన్యులందరికీ ఖచ్చితమైన సేవలు అందుతాయి అనేది మేము పూర్తిగా మేము నమ్ముతున్నాం.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పీపీపీ విధానం అనేది తప్పు, చంద్రబాబు మొత్తం ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరంగా చేస్తున్నారు, మొత్తం అమ్ము అమ్మేస్తున్నారు, వాళ్ళ కావాల్సిన వాళ్ళందరికీ కూడా దారాదత్తం చేస్తున్నారని మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజమంటారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు చేయడం మీద?
ఇందులో ఎటువంటి వాస్తవం లేదు. ప్రైవేటీకరణ చేయటం అనేది న్యాయం. ఈనాటి కాలంలో ఇప్పుడు ఉండే వాతావరణంలో డిపార్ట్మెంట్ల పరంగా కానీ ఇతరేతర కారణాల వల్ల కానీ అంత అవినీతి ఎక్కువగా ఉంటుంది. దానికోసం కంపల్సరీగా ప్రైవేటీకరణ గవర్నమెంట్ రెండు కలిపి ముందుకు నడిచినప్పుడు దాంట్లో సామాన్యుడికి పేదవాళ్ళకి ఖచ్చితమైన సేవలు అందుతాయని మేము నమ్ముతున్నాం.
మరి చంద్రబాబు గారు తీసుకున్న పీపీపీ విధానం అనేది మీరైతే కరెక్ట్ అని నమ్ముతున్నారా?
నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ అది కరెక్ట్ చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయం. ఇదే కాదు, అనేక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే రెవెన్యూ మీద కూడా చాలా ఖచ్చితమైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇవాళ రెవెన్యూ డిపార్ట్మెంట్లో గత ప్రభుత్వంలో చేసిన అవినీతి పనులకి ఇంకా ఈ రోజు కూడా ప్రభుత్వం ప్రభుత్వ అధికారులకు అంత సహకరిస్తున్నారు. దాని మీద కూడా ఇంకా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ మీద ప్రత్యేకించి చాలా వచ్చిన ఫిర్యాదుల మీద పాత రికార్డులన్నీ తిరగేసి వాళ్ళు చేసిన తప్పులన్నీ వెతికి ఎతికి తీయవలసిన అవసరం ప్రభుత్వానికి ఉందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత లక్షల కోట్లు అప్పులు చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. నిజంగా అన్ని లక్షల కోట్లు అప్పులు చేసి ప్రభుత్వాన్ని దివాలా తీసే విధంగా పనితీరు కనబడుతున్నారు ప్రభుత్వం? మీరేమంటారు?
ఎప్పుడో ప్రభుత్వం అనేది అప్పులు ఎప్పుడు చేస్తానే ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది, స్టేట్ గవర్నమెంట్ చేస్తుంది. అది డెవలప్మెంట్ కోసం చేసే అప్పే తప్ప ఇది ఏ నాయకులు జేబులు వేసుకునే అప్పులు కాదు. ఖచ్చితంగా అలాగే ఈ రోజు దే మన దేశమే కాదు ప్రపంచం అంతా అప్పులు చేసి అభివృద్ధి ముందుకు తీసుకెళ్తుంది. అందుకోసం ఇది చంద్రబాబు నాయుడు తీసుకునే నిర్ణయాలు చాలా సక్రమంగా, అందులోకి ఈ మరి ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక చాలా ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రజలకు అందుబాటులోకి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. చాలా సుఖ సంతోషాలతో అందరికీ నడుస్తుంది.
జగన్ గారు పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టారని చెప్పి మాటి మాటికి కూడా చెప్తున్నారు. నిజంగా పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తిగా అభివృద్ధి చేశారా? వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఎక్కడ చేశారు? అది ఏయో బోర్డులు పెట్టారన్నారు, చేశారన్నారు. నిజానికైతే అందులో పూర్తిగా వాళ్ళ ఫలితాలు చూపించింది లేదు. వాళ్ళన్నీ కట్టేసి ఉండి ప్రజలకి సేవలు అందుతుంటే ఈ రోజు దాని జోలికి వెళ్ళే పని చంద్రబాబు నాయుడు గారికి ఉండేదే కాదు.
నా నిర్ణయం ఏమంటే కనుక ప్రజలకి మంచి చేయాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిది ఉంది. పోయిన ముఖ్యమంత్రి గారు జగన్ గారు ఊరికే అప్పులు చేసి ప్రజలపైన భారం మోపి లేని చేసి ఇప్పుడు భారాలు మోపింది బాకీలు తీరుస్తూ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా మేలు చేస్తున్నారు. దానికి సెంట్రల్ గవర్నమెంట్తో కలిసి ముందు వెళ్తున్నారు. అలాంటి విధానాన్ని ప్రజలకి సేవ చేయడానికి పీపీపీ విధానం తీసుకుంటున్నారు కానీ ఏమి వేరే విధానం లేదు. ప్రజలకి పీపీ ద్వారా ప్రజలకి సేవ చేయొచ్చు. సేవ అంటే ఇప్పుడు సేవ చేయనట్లు ఊరుకుండడం కన్నా ఎవరితో ఒక డబ్బు ఉన్న వాళ్ళది తీసుకొని సేవ చేయడం మంచి కదా, అంటే మంచి ఆలోచన కదా. ఈ ఆలోచన జగన్ గారికి ఎందుకు చెడ్డగా కనపడుతుంది? ఆయన చెడ్డగా ఆలోచిస్తున్నాడని నేను అనుకుంటున్నా. చెడ్డగా ఆలోచించద్దండి జగన్ గారు. జగన్ గారు మీరు చేసింది చెడ్డ చేంజ్ చేస్తున్నారు, అందరికి ప్రజలు తెలుసు. కనుక మనం మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వ విధానం మంచిగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి వాళ్ళు. వాళ్ళు చేసిన ఇప్పటి వరకు ప్రతి పని ప్రజల కోసం త్యాగం చేస్తున్నారు, ప్రజల కోసం పార్టీని త్యాగం చేస్తున్నారు, ఆయన సొంతం త్యాగం చేస్తున్నారు. కొడుకుని ఎంట తీసుకొని వాళ్ళు ఎక్కడెక్కడ ఏ కంట్రీ పోవాలో, ఎక్కడ పోవాలో, ఎట్లా ఎట్లా డబ్బు తేవాలో చేస్తున్నారు. ప్రతిదీ ప్రజల నుంచి డబ్బులు తీసుకొని మనం ఖర్చు చేయాలంటే కష్టం. ఏంటంటే కన్నా చాలా కష్టం అవుతుంది. ప్రజలు
మరి ఇప్పుడు మెడికల్ కాలేజీలు జగన్ గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చామన్నారు, కట్టామంటున్నారు అంటున్నారు. అసలు మీకు ఎంతవరకు కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తిగా డెవలప్ అయ్యాయి? అసలు ప్రజలకి అందుబాటులో ఉన్నాయా లేవా? జగన్ గారు అయితే పదిహేడు మెడికల్ కాలేజ్ నేనే తీసుకొచ్చానని చెప్తున్నారు.
మాటల్లో పదిహేడు కాళ్ళు చెప్తున్నారు కానీ ఒకటి కానీ అందుబాటులో లేదు. ఓన్లీ రెండు అందుబాటులో ఉన్నాయని నాకు తెలిసిన మాత్రం. రెండు హాస్పిటల్ అందుబాటులో ఉంటే పదిహేడు మళ్ళీ అందుబాటులో రావాలంటే ముందే జగన్ గారు మీరు అంతా బాకీలు చేసిపోయినారు. గవర్నమెంట్ ప్రజలు బాకీలు ఉన్నారు, ప్రజలు బాకీ ఉన్నారు. చంద్రబాబు గారు కాదు, టీడీపీ పార్టీ కాదు, జ జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ బాకీ చేసిపోయినారు, చేసి ప్రజల పైన పోయినారు. ఈ ప్రజల్ని మళ్ళీ మేలు చేయాలనే ఆలోచనతో పీపీపీ విధానం పెట్టి ప్రజలు మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ ప్రజలతో కలిపి ప్రజలకి మేలు చేయాలా, ప్రజలకి సేవ చేయాలా, ప్రజలకి ఆరోగ్యాన్ని బాగా చేయాలనే ఆలోచన, మంచి ఆలోచన పెట్టుకుని మీరు చెడుగా చెడుగా ఆలోచిస్తున్నారు కదా, మీరు చెడునే కనపడుతుంది, మంచి కనపడడం లేదు.
ఇప్పుడు జగన్ గారు ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాలకు పైగా సేకరించి గవర్నర్ గారిని కలిసి దాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. అంటే నిజంగా ఇంతమంది కోటి మంది నిజంగానే స్వచ్ఛందంగా సంతకాలు పెట్టారంటారా? నిజమేనంటారా?
ఇవన్నీ అబద్ధాలండి. కోటి మంది సంతకాలు ఎవరు పెట్టరండి. నైంటీ పర్సెంట్ పబ్లిక్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వెనకలే ఉన్నారు. అందరూ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మంచి కార్యక్రమం, మంచి పనులు. బాబు గారు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచిగా చేసినారు, ఇప్పుడు ఉన్నప్పుడు మంచిగా చేసినారు. కనుక ఆయన పైన మంచి ఆలోచన, మంచి అభిప్రాయం మంచిగా ఉంది.
చంద్రబాబు గారు ఈ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసేస్తున్నారని చెప్పి ఆయన ప్రచారం చేయడం జరుగుతుంది. వైసీపీ నాయకులు కూడా ప్రచారం చేయడం జరుగుతుంది. నిజంగా ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను చంద్రబాబు గారు ప్రైవేటు పరం చేస్తున్నారా, లేదా అంటే వాటిని అభివృద్ధి చేయడానికి పీపీపీ విధానం తీసుకొస్తున్నారా?
ఇది బంద్ చేయడానికి కాదు, అభివృద్ధి చేయాలని. ఎందుకంటే ప్రజలకి ఇప్పుడు సేవ చేయాలంటే ఇప్పుడు ఊరుకుండి ఇంకా మనం పదేళ్ళు తీస్తాం, ఐదేళ్ళు తీస్తాం అనేటప్పుడు గవర్నమెంట్ టైం అయిపోతుంది. ఆయన ఉన్న టైంలోనే ప్రజలకి సేవ చేయాలా. నేను ఉండే టైంలో ఎవరికి ప్రజలకి సేవలు బంద్ కాకూడదు అనే ఆలోచనతోనే మీరు జగన్ గారు తీసిన పదిహేడు కాలేజీలు ఓపెన్ చేసి దానిలో సేవలు అందించాలనే అభిప్రాయం చేస్తున్నారు. బంద్ చేసి ఇంకొక ఐదేళ్ళు ఊరుకున్న వేస్ట్ కదా. అదే జగన్ గారు మీరు ఓపెన్ చేసినారు, ఓపెన్ స్టార్ట్ చేసినారు, ఓపెన్ చేయలేదు కదా. మళ్ళీ ఏం ప్రజలు మేలు చేసినట్ల? ప్రజలు ఏం మేలు చేయలేదు కదా. మళ్ళీ ఎందుకు కోటి సంతకాలు అని అబద్ధాలు చెప్తారు? ఇది ఇంత అబద్ధాలు పనికిరావు. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే కన్నా మీరు మీరు మంచి ప్రజలకు మంచి చేసి నేర్చుకోండి, మీకు భవిష్యత్తు ఉంటుంది, ముందు బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం నూటికి నూరు శాతం మంచిది. చాలా అనుభవం ఉన్నటువంటి ఒక నాయకుడైనా ఈ రాష్ట్రంలో ఆనాడు నువ్వు నాశనం చేసిన వెళ్ళేటువంటి పాలన మళ్ళీ తిరిగి సరిదిద్దడానికి పద్దెనిమిది నెలలైనా కానీ ఇంకా కొలిక్కిరాని సమస్యలు ఎన్నో ఉన్నాయి. పీపీపీ విధానం అంటే పబ్లిక్ అండ్ పబ్ ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రజలతోటి నడిచేది. గవర్నమెంట్ ఉంది, అందులో ప్రజలు ఉన్నారు, మరి ప్రైవేట్ పరంగా ఉన్న వ్యక్తులు ఉన్నారు. అయినా కోర్టు ఆల్రెడీ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. కోర్టు కూడా చెప్పింది, ఒకవేళ అలా చేయని పక్షంలో మన దగ్గర డబ్బు లేకపోతే ప్రభుత్వం దగ్గర ఆ కాలేజీలు పూర్తవ్వవు. అంతవరకు కూడా ఏదైతే దిగువ తరగతి ప్రజలకు మనం ఆ విద్యను అభ్యసిద్దాం అనుకుంటున్నామో వాళ్ళందరికీ కూడా ఇదవుతుంది. అప్పటి వరకు కాలేజీలు రాకపోతే లేట్ అవుతుంది. కాబట్టి ఇది ఒక మంచి పద్ధతి, దీన్ని అడ్డుకోవడం సరైన పద్ధతి కాదు అని చెప్పి కోర్టు మట్టుగా లేసింది. అయినా సరే జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రావట్లా. ఒక అవగాహన రాహిత్యం, అంతగానే ఏమి కాదు. వాళ్ళ ఎంపీ మరి పీపీపీ విధానంలో ఒప్పుకున్నటువంటి కమిటీలో ఒప్పుకున్నటువంటి వాళ్ళ ఎంపీ మరి ఈ రోజు ఇలా మాట్లాడుతుంటే ఏమనుకోవాలి? గంటకో మాట అవగాహన లేకపోవడమే కదా ఇది.
జగన్ గారు కోటి సంతకాల సేకరణ అని చెప్పి గవర్నర్ గారిని కలిశారు. అసలు నిజంగానే కోటి మంది సంతకాలు పెట్టారంటారా ఈ పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ?
ఏమంటే వాళ్ళు చెప్పేది ఒకటి చేసేది ఒకటి, వైసీపీ ప్రభుత్వం కానీ జగన్మోహన్ రెడ్డి కానీ. ఆ రోజుని why not one seventy five నూట డెబ్బై సీట్లు అన్నాడు, ఏమైంది? ఎప్పుడైనా సరే ప్రజల్లో మనం మంచి తీసుకురావాలనుకున్నప్పుడు ప్రజలు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఏం కావాలన్నది ఆలోచించాలి ఎవరైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టం కాదు, చంద్రబాబు నాయుడు గారు చుట్టం కాదు. కాకపోతే నువ్వు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయన్న మీకు పదకొండు సీట్లకు పరిమితం చేసి ఈరోజు మిమ్మల్ని దించేసినా సరే మీకు బుద్ధి రాల బుద్ధి రాలే ఎంతవరకు. అసలు ఎందుకు ఓడిపోయాం, దేనివల్ల ఓడిపోయాం, ప్రజల నాడేంటి, వాళ్ళని ఎందుకు పట్టుకోలేకపోయాం మనం, ప్రజలు ఏం ఆశిస్తున్నారు నా దగ్గర నుంచి? ఒక రాక్షస పాలన పరిపాలించి చిందర వందరు చేసేసాడు రాష్ట్రాన్ని పట్టుకుని. వాళ్ళ రెవెన్యూ సంస్థలు ఉన్నాయి, ఒక కొలిక్కి రావట్లేదు ఎంత ప్రయత్నించినా సరే. అనేక మంది పొలాలు ట్వంటీ టూ ఏలో పెట్టేస్తే అవి బయటికి తీయలేక, పొలం ఉన్న వాళ్ళు అమ్ముకోలేక, పెళ్లిళ్ళు వస్తే ఆ పిల్లలకి పెళ్లి చేయాలంటే కట్నాలు ఇవ్వలేక, రిజిస్ట్రేషన్లు అవ్వక అనేక మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఈరోజు పరిపాలన నువ్వు ఆ విధంగా పరిపాలించావు కాబట్టి ఈరోజు నీకు అసలు మంచి చెడు అనేది తెలియట్లేదు, అందువల్ల వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అనుకున్నాను. ఇంకా కోటి సంతకాలు అన్నారు మీరు. కోటి సంతకాల్లో వాస్తవాలు లేవు. నిజంగా ఈ రాష్ట్ర ప్రజలు వాళ్ళు ఏం చదువుతున్నారు, సంత మార్కెట్ల దగ్గర పెట్టి వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఆఫ్ చేసి సంతకాలు పెట్టించుకున్నారు. మాది కైకలూరు నియోజకవర్గం. ఏం పెట్టించుకుంటారు మీరు?
దేనికి పెట్టించుకున్నారు వాళ్ళకి వివరంగా చెప్పాలి మీరు. ఒకవైపు పూర్తిగా ప్రైవేట్ భాగస్వామ్యం చేస్తాం, ప్రైవేట్ పరం చేస్తాం అన్నారు. నిన్న నిర్మలా సీతారామన్ గారి దగ్గరికి వెళ్ళారు వీళ్ళు, వైసీపీ బృందం అంతా. చివాట్లు పెట్టింది ఆవిడ. ఆవిడ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక తలదించుకొని సిగ్గుతో బయటకు వచ్చారు.
పీపీపీ అంటే ముందు మీనింగ్ తెలిస్తే గనక దీనికి ఎలాంటి పబ్లిసిటీ అవసరం లేదు. పీపీపీ అంటేనే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్. పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా రాబోయే రోజుల్లో మెడికల్ కాలేజీలు ఎలా చేయాలనేది ఒక్క పీపీపీ వల్లనే అవుతుందని చెప్పి కేంద్రం భావించింది. దానికి తగ్గట్టే కేంద్రం రాష్ట్రాన్ని కోరింది, రాష్ట్రం కూడా ఆమోదించింది. ఇవాళ ఆయన ఏదో కోటి సంతకాలు పెట్టినంత మాత్రాన అదేం ఆగేది కాదు. అభివృద్ధిని ఎవరు ఆపలేరు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్లో ఎంత ముందుకు దూసుకుపోతుందో అందరూ చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఈ కోటి సంతకాలతో ఇలాంటి ఉడతూపులతో ఆపేదేం కాదు. పీపీపీ మోడలే వందకి వంద శాతం మంచిదని చెప్పి చాలా మంది భావిస్తున్నారు. నా ఆలోచన కూడా.
అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత నాది, వాటిని అభివృద్ధి చేసిన ఘనత నాది అని చెప్తున్నారు. అసలు ఎంతవరకు అవి జరిగాయి, ఇంకా ఎంత జరగాలంటారు?
పదిహేడు మెడికల్ కాలేజీలో ఎన్ని ఓపెన్ అయినాయి ఇప్పటివరకు, ఎన్ని కంప్లీట్ అయినాయి? ఒక నాలుగైదు కాలేజీలు ఏమైనా కంప్లీట్ చేశారేమో, కొన్ని పునాదుల్లోనే ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు చాలా కాలేజీలు పునాదుల్లో ఉన్నాయి, కొన్ని స్లాబ్ లెవెల్ కూడా లేవలేదు. ఇవన్నీ ఎప్పుడు చేద్దామని, అందులో ఉన్న ఎక్విప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎప్పుడు ఎప్పుడు డెవలప్ చేద్దామని, ఇవన్నీ అవ్వాలంటే మన దగ్గర సరిపోయే బడ్జెట్ లేదు కాబట్టి ఈ పీపీపీ మోడల్ని డెవలప్ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వస్తున్నాయి.
మరి జగన్ గారు మాట మాటికి కూడా పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత నాది అని చెప్పి ఆయన పబ్లిసిటీ చేసుకున్నారు. ఆ కాలేజీలు చూస్తే ఆహా ఓహో అనే విధంగా ఉంటాయని అన్నారు. ఎంతవరకు కూడా మీకు కనిపిస్తుంది ఆయన చేసిన ఆహా ఓహో అభివృద్ధి?
పదిహేడు మెడికల్ కాలేజీలో ఎన్ని కంప్లీట్ అయినాయి అనేది అతనే చెప్పమనండి. మాకు తెలిసినంత వరకు ఒక ఐదారు కాలేజీలు అయినాయి, అంత మించి ఏమీ ముందుకు జరగలేదు. మా అన్ని జిల్లాల వారీగా ఇచ్చారు కానీ కొన్ని బేస్మెంట్లోనే అయిపోయినాయి, దానికి ఎలాంటి ముందుకు వెళ్ళలేదు. కాబట్టి ఆయన పదిహేడు స్టార్ట్ చేస్తే చేసి ఉండొచ్చు, కానీ కంప్లీట్ చేసి అందులో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తేనే కదా మనం పదిహేడు చేసామని చెప్పుకోవటానికి. అవేమి కానప్పుడు పదిహేడు అని ఎట్లా చెప్తారు? అవన్నీ అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు పదిహేడు కాలేజీలు పీపీపీ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? జగన్ గారు మొత్తం చేసేసి ఉంటే ఇప్పుడు పీపీపీ ఎందుకు ఎందుకు వస్తుంది? రావటానికి కారణమే ఏం చేయలేమనే కదా. మన దగ్గర అంత బడ్జెట్ లేదు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు డెవలప్ చేస్తారు. దానివల్ల మన పేద విద్యార్థులకి వచ్చే స్కాలర్షిప్లు కానీ లేకపోతే వాళ్ళకి వచ్చే కోటాలో కానీ ఎంతో కొంత వాళ్ళ సీట్లు ఫ్రీ సీట్లు వస్తాయనే కదా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి వందకు వంద శాతం పీపీపీ మోడలే మంచిదని చెప్పి నా అభిప్రాయం.